గోదావరిఖని సత్యసాయి సేవా సమితి ఆద్వర్యంలో బుధవారం భగవాన్ సత్యసాయి బాబా శత జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు సత్యసాయి బాబా ఆలయ ఆవరణంలో నూతనంగా నిర్మించిన సత్యసాయి కళ్యాణ మండపాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన సత్యసాయి సేవా సంస్థలు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పి వెంకట్రావు, రాష్ట్ర గ్రామ సేవా మెంబర్ పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జ్ టి వెంకట నరసింహారెడ్డి పాపిరెడ్డిల చేతుల మీదుగా ప్రారంభించారు. అంతకుముందు ముఖ్య అతిథులకు సత్యసాయి సేవా సమితి సభ్యులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అతిథులు జెండా ఆవిష్కరణ చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడారు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి వేడుకల శుభ సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకుంటున్న ఈ విశిష్టమైన వాతావరణంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు అవతరించి నేటికి 100 వసంతాలు పూర్తి చేసుకుంటున్న ఈ కార్యక్రమంలో గోదావరిఖని పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సత్యసాయి సేవా మందిరానికి సందర్శించుకోవడం జరిగింది. ఈరోజు ఒక చక్కటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఏంటంటే శ్రీ సత్యసాయి కళ్యాణ మండపం పేరిట ఎన్నో వందలాది కుటుంబాలకు, నిరుపేదలైన కుటుంబాలు ఎవరైనా శక్తి లేక వాళ్ళ ఇళ్లలో శుభకార్యాలు కానీ చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి ఉచితంగా ఈ యొక్క కళ్యాణ మండపాన్ని అందించే క్రమంలో సత్యసాయి సేవా సమితి గోదావరిఖని వాళ్ళు సంకల్పించుకున్న ఈరోజు ప్రారంభించుకున్న ఈ
శతకోటి.
అర్పిస్తూ, ముఖ్యంగా ఈరోజు మన గోదావరిలో ఇంత చక్కటి కళ్యాణ భవనాన్ని ఇచ్చిన స్వామికి మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన రాష్ట్ర అధ్యక్షుల వారు పిలవగానే మన జిల్లాకు రావడము నిజంగా అదృష్టమైన కారణం. ఆ అధ్యక్షుల వారికి మరీ మరీ సాయం తెలుపుకుంటూ, అట్లనే మన మంచిర్యాల మన పాపిరెడ్డి సార్ వచ్చారు. మన సారేమో చిన్న జిల్లా అంటారు సారు, కానీ స్వామి పెద్దపల్లి జిల్లా మనకు అయింది అదృష్టం. అది ఈ చిన్నదే 5 సమితులు ఉన్నాయి. ఈ 5 సమితుల ద్వారా మనము రాష్ట్రం నుంచి వచ్చే ప్రణాళిక మొత్తం మనము అమలు చేయడానికి, సేవ చేయడానికి మనం ముందుకు రావాలి. చిన్న జిల్లా అయినా అందరు గుండెలు పెద్దగా చేసుకొని గ్రామ సేవలలో కానీ మన భక్తి సేవలో కానీ పాల్గొనాలని మరీ మరీ కోరుకుంటూ, ముఖ్యంగా ఈ 23, 24 వచ్చేది.
చాలా వర్షం పడుతుంది. వర్షం పడుతుంటే అందరం కూడా టెంట్ వేసినాం. టెంట్ల కింద మొత్తం వర్షానికి భోజనం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. అప్పుడు స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి ఇంత చక్కటి కార్యక్రమం నడుస్తుంది, కొంచెం మీ అనుగ్రహం చూపించాలి స్వామి అని చెప్తే, ఆ వర్షంలో ఎవరు కూడా అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి అంతా ఎక్కడ వాళ్ళు అక్కడ భోజనం చేస్తారు. స్వామి అనుగ్రహంతో అప్పుడే ఒక వ్యక్తి వారి వచ్చి చిన్నది ఒక పందిరి లాంటిది వేసి భోజనానికి బాగుంటుందని చెప్పేసి అడగడం జరిగింది. అంటే స్వామి పందిరేంద్ర, నా పేరుతో సత్యసాయి కళ్యాణ మండపం ఓపెన్ చేయండి అని చెప్పి. అంటే ఆ సార్ తర్వాత ఏమన్నారంటే, ఇది చిన్న షెడ్ కాకుండా దాదాపు ఒక 20 లక్షలతోటి దీన్ని వేయడం జరిగింది. దీంట్లో పేదవారికి ఇంటి ముందట కళ్యాణం చేసుకోలేని వాళ్ళకి ఉచితంగా స్వామివారి మందిరంలో కళ్యాణం చేసుకోవచ్చు.